చెన్నై అనేత ఈయన ఆ పాప తండ్రి తన భార్యతో మరొక అమ్మాయి చెల్లెలతో కలిసి మైలవరం మండలం అయ్యవారికి అమ్మ ఒక పెళ్లి నిమిత్తం వచ్చినప్పుడు మధ్యపెట్టి ఆ చిన్న పాపడు ఒక రహంతుల్లా అనే వ్యక్తి మరొకడికి సంబంధించినవాడు మెట్టి తీసుకుపోయి ఈరోజు ఉదయాన్న దారుణాతి దారుణంగా చంపడం ఇది సభ్య సమాజం అచ్చా అనే పరిస్థితి నీచమైన వీళ్ళ బాధ వింకే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బాధ కఠిన శిక్ష మొన్న భారత మొన్న కూడా పాల్గాం సంఘటనలో కూడా ముష్కర్లు ఏ విధంగా చేశారో అలాంటి సంఘటన పాకిస్తాన్కి ఎట్లా దెబ్బ కొట్టినట్టు అందరూ కోరుకున్నారో కట్టి సింధూరము ఆపరేషన్ సింధూర అని ఏ విధంగా జరిగిందో అదే వాళ్ళు కూడా కోరేది దానికి తగ్గట్టుగా పోలీస్ పరంగా వీళ్ళు పక్కనే ఉన్నారు కన్సల్ట్ చేయలు కానీ డిఎస్పీ గారు ఎస్పీ గారు అందరూ పోలీస్ పరంగా కఠినంగా దానికి రిఫర్ రాస్తారు సబ్జెక్ట్ పరంగా మేము గా లాయర్ని పెడతాం అతనికి లాయర్ లేకుండా చేస్తాం మరణశిక్ష పడేదానికి ఏ విధంగా మార్గం ఉంటుందో ప్రభుత్వ పరంగా చర్య తీసుకొని ముఖ్యమంత్రి గారు కూడా విన్నతిస్తాం తగిన చర్య ఉంటుంది పాపం ఇటువంటి సంఘటన మేము డబ్బుతో కొలమానం కాదు అయినా ఈయన యొక్క అడ్రస్ తీసుకొని ప్రభుత్వ పరంగా నా వ్యక్తిగతంగా పెద్ద సాయం చేస్తామని అందరికీ తెలియజేస్తున్నా వ్యక్తిగతము పోలీస్ పరంగా లాయర్ల పరంగా ప్రభుత్వ పరంగా సమాజపరంగా అందరం బాధపడాలిండే గుండె అందరం ఇలాంటి సంఘటనలు ఎవరికి జరగకూడదు జరిగినప్పుడు మమత చూపితే అది మహా ప్రమాదం కట్టంగా ఉండాల్సిందే ఇది ప్రతీకారం కాదు కానీ తగిన చర్య ఇది మళ్ళీ మళ్ళీ చెప్పే మాట ఆపరేషన్ చిర నేను ఇప్పుడు ఒక కార్యక్రమంలో ఉంటే చెత్తను విన తెచ్చుకుని తెలుసుకొని కారణం పాపం వాళ్ళ బాధ ఏం చేయాలి ప్రభుత్వం అది డాక్టర్ల పరంగా ఏమన్నా ఇప్పుడే అంటే అది రూల్ పొజిషన్ ఒప్పుకోవద్దు అంటే పొద్దున్నే ఉదయాన్నే మార్టం జరిగి ఆ కార్యక్రమం చేస్తాం మీరందరూ మా ధైర్యంగా ఉండండి మేము అన్ని రకాలుగా సాయం చేస్తాం మీ అడ్రస్ కూడా మాకు ఇచ్చిపోండి ఇప్పుడు పొద్దులు ఉంటాము కదా ఆమె కూడా ధైర్యం చెప్పండి ఇది తప్పది ఇది మా ఇంట్లో జరిగినా మా ఇంట్లో ఎవరికి జరిగినా కూడా మనం బాధపడుతూ కఠినంగా ఉండడం అనేది ఏకైక మార్గం 反正你就别在往那这几步。